బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రేపటి నుంచి తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. మొదటి రోజు అసెంబ్లీ సమావేశానికి కేసీఆర్ హాజరు కానున్నట్లు సమాచారం. నందినగర్ నివాసం నుంచి అసెంబ్లీ సమావేశాలకు రానున్నట్లు సమాచారం. ఈరోజు సాయంత్రం లేదా రేపు ఉదయం ఎర్రవల్లి నివాసం నుంచి నందినగర్కు కేసీఆర్ రానున్నట్లు తెలుస్తోంది. ఇప్పటి వరకు రెండుసార్లు మాత్రమే కేసీఆర్ అసెంబ్లీ సమావేశాలకు హాజరయ్యారు. మొదటిసారి గవర్నర్ ప్రసంగానికి, రెండవసారి బడ్జెట్ ప్రసంగం సమయంలో మాత్రమే కేసీఆర్ అసెంబ్లీకి వచ్చారు. కేసీఆర్ అసెంబ్లీ సమావేశాలకు హాజరవుతారన్న సమాచారం రాజకీయ వర్గాల్లో ప్రాధాన్యత సంతరించుకుంది. రేపటి నుంచి తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. మొదటి రోజు అసెంబ్లీ సమావేశానికి కేసీఆర్ హాజరు కానున్నట్లు సమాచారం. నందినగర్ నివాసం నుంచి అసెంబ్లీ సమావేశాలకు రానున్నట్లు సమాచారం. ఈరోజు సాయంత్రం లేదా రేపు ఉదయం ఎర్రవల్లి నివాసం నుంచి నందినగర్కు కేసీఆర్ రానున్నట్లు తెలుస్తోంది. ఇప్పటి వరకు రెండుసార్లు మాత్రమే కేసీఆర్ అసెంబ్లీ సమావేశాలకు హాజరయ్యారు. మొదటిసారి గవర్నర్ ప్రసంగానికి, రెండవసారి బడ్జెట్ ప్రసంగం సమయంలో మాత్రమే కేసీఆర్ అసెంబ్లీకి వచ్చారు. కేసీఆర్ అసెంబ్లీ సమావేశాలకు హాజరవుతారన్న సమాచారం రాజకీయ వర్గాల్లో ప్రాధాన్యత సంతరించుకుంది.
రేపటి నుంచి తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. మొదటి రోజు అసెంబ్లీ సమావేశానికి కేసీఆర్ హాజరు కానున్నట్లు సమాచారం. నందినగర్ నివాసం నుంచి అసెంబ్లీ సమావేశాలకు రానున్నట్లు సమాచారం. ఈరోజు సాయంత్రం లేదా రేపు ఉదయం ఎర్రవల్లి నివాసం నుంచి నందినగర్కు కేసీఆర్ రానున్నట్లు తెలుస్తుంది. ఇప్పటి వరకు రెండుసార్లు మాత్రమే కేసీఆర్ అసెంబ్లీ సమావేశాలకు హాజరయ్యారు. మొదటిసారి గవర్నర్ ప్రసంగానికి, రెండవసారి బడ్జెట్ ప్రసంగం సమయంలో మాత్రమే కేసీఆర్ అసెంబ్లీకి వచ్చారు. కేసీఆర్ అసెంబ్లీ సమావేశాలకు హాజరవుతారన్న సమాచారం రాజకీయ వర్గాల్లో ప్రాధాన్యత సంతరించుకుంది. దీని గురించి మరింత సమాచారం మా రిపోర్టర్ హారిక అందిస్తారు. హారిక, చెప్పండి, రేపటి నుంచి తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. అయితే గతంలో చూస్తే మొన్నటి వరకు కేసీఆర్ బయటకు వచ్చి మాట్లాడిన సందర్భాలు లేవు. సుదీర్ఘకాలం తర్వాత కేసీఆర్ బయటికి రావటం, వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వంని ఎండగట్టడం జరిగినటువంటి పరిస్థితులు, గతంలో జరిగినటువంటి నీళ్ల పంపకాల విషయంలో కానివ్వండి, ప్రతి విషయంలో కూడా ఇటు కాంగ్రెస్ పార్టీని ఎండగట్టడం చూసాం. ఆ తర్వాత ఒక్కసారిగా తెలంగాణ రాజకీయాలు వేడెక్కి ఆ తదుపరి పరిణామాలు ఇవన్నీ కూడా అసెంబ్లీకి వచ్చి మాట్లాడాలి అని సవాల్ విసిరారు రేవంత్ రెడ్డి. సవాల్ విసిరినట్టుగానే రేపటి నుంచి అసెంబ్లీ సమావేశాలకి తన నందినగర్ నివాసం నుంచి డైరెక్ట్గా అసెంబ్లీ సమావేశాలకు హాజరవుతారు కేసీఆర్ అనేటువంటి సమాచారం వస్తూ ఉంది. దీని గురించి తాజా అప్డేట్ ఏంటి?
రేపటి నుంచి తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాబోతున్నట్టుగానే మనకున్న తెలుస్తుంది. అయితే మొదటి రోజు అసెంబ్లీ సమావేశాలకు కేసీఆర్ హాజరు అవుతున్నారని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. అయితే ఇందులో నందినగర్ నివాసం నుంచి అసెంబ్లీ సమావేశాలకు రానున్నట్లు సమాచారం. అయితే ఈ రోజు సాయంత్రం లేదా రేపు ఉదయం ఎర్రవల్లి నివాసం నుంచి నందినగర్ కు కేసీఆర్ రానున్నట్లు తెలుస్తుంది. ఇప్పటి వరకు రెండు సార్లు మాత్రమే కేసీఆర్ అసెంబ్లీకి వచ్చారు సిరాజ్ రహీం. అయితే మొదటిసారి గవర్నర్ ప్రసంగానికి, రెండోసారి బడ్జెట్ ప్రసంగాల ప్రసంగం సమయంలో మాత్రమే కేసీఆర్ వచ్చారు. అయితే దీనికి సంబంధించి అంటే ఇటు కేసీఆర్ వస్తే ఖచ్చితంగా ఇప్పుడు నీళ్ల మీద మాట్లాడతారు అని చెప్పేసి అన్నారు. అయితే దీనికి ఆ ఇటు తెలంగాణ ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా రెడీగా ఉన్నట్టే చాలా క్లియర్ గా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే పీపీటీ పీపీటీ ఇస్తాము అని చెప్పేసి కూడా ఆయన ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్తున్నారు. అంటే ఖచ్చితంగా ఈ దీని మీద పెద్ద చర్చన జరగబోతుంది పాలమూరు ఎత్తిపోతల ప్రాజెక్టుకు సంబంధించి. అయితే కేసీఆర్ అసెంబ్లీ సమావేశాలకు హాజరవుతారన్న దాంతో ఇప్పుడు రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. అంటే ఆయన వచ్చిన తర్వాత ఆయన ఎలా ఎదుర్కోవాలి అన్న రీతిలోనే ఇప్పుడు కొనసాగుతుందని చెప్పాలి. ఎందుకంటే మొన్న రీసెంట్ గా కార్యవర్గ సమావేశం ఏర్పరిచిన తర్వాత ఆ అప్పటి నుంచి రాజకీయ వేడి పుట్టిందని చెప్పుకోవాలి. అయితే కొన్ని రోజుల క్రితం కేసీఆర్ ప్రెస్ మీట్ ని ఊహి అంటే మాట్లాడుకో తీసుకొని ఒక పక్క ఇటు సీఎం రేవంత్ రెడ్డి కూడా కోస్గి మీటింగ్ లో మాట్లాడిన విధానం కూడా ఒక పక్క పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. అయితే ఇప్పుడు ఆ వచ్చిన తర్వాత మరి దీని మీద ఎలాంటి చర్చలు జరుగుతాయి, వాడి వేడిగా జరిగే అవకాశం ఉన్నట్టే చాలా చాలా క్లియర్ గా తెలుస్తుంది Rahim.
Right right Harika, right, thank you for update.